సౌత్ స్టేట్స్లో జనాభా పెరుగుదల గణనీయంగా లేదు. లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఈ 850 సీట్లు మేజర్గా సీట్లన్నీ కూడా ఉత్తర భారతదేశానికి వెళ్ళిపోతున్నాయి, దక్షిణ భారతదేశానికి తగ్గిపోతున్నాయి. దీనివల్ల జరిగేటటువంటి ప్రమాదం ఏమిటని దక్షిణ భారతదేశంలో ఉన్న ప్రజలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, నాయకులు కానీ, విశ్లేషకులు కానీ భావిస్తున్నది ఏమిటంటే, మన సీట్లు ఎప్పుడైతే భారీగా తగ్గిపోతాయో ఉత్తర భారతదేశం డామినేషన్ పెరుగుతుంది, శాసనాలు నిర్మించేటప్పుడు మన బాధ్యత తగ్గుతుంది, అదేవిధంగా నిధుల కేటాయింపులో కూడా మనకు గణనీయంగా తగ్గిపోయే ప్రమాదం ఉన్నది అనేది అందరూ భావిస్తున్నటువంటి అంశం. యాజ్ it ఈజ్గా 81 క్లాజ్ 2 ప్రకారం ఈ పునర్విభజన జరిగితే ఎక్కువ సీట్లు నార్త్కు వెళ్ళిపోతాయి, సౌత్కు చాలా తక్కువ వస్తాయి, దాన్నే అన్యాయం జరుగుతుంది అనేటువంటి భావనలో కూడా మనకు రావటం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి. చాలా కాలం నుంచి ఒక అభిప్రాయం సౌత్లో ఉంది. అదేమిటంటే నార్త్ స్టేట్స్ సౌత్ను డామినేట్ చేస్తున్నాయని, ఢిల్లీని క్యాపిటల్గా చేసుకొని పరిపాలన చేస్తున్నటువంటి నార్దర్న్ స్టేట్స్ అన్నీ కూడా సౌదర్న్ స్టేట్స్ మీద పెత్తనం చేస్తున్నాయనేటువంటి భావన కూడా ఉంది. దానికి ప్రధానమైన కారణం ఏమిటంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత పరిపాలన చేసినటువంటి ప్రధానమంత్రులు ఎక్కువ మంది నార్త్ స్టేట్ నుంచే వచ్చారు. మన సౌత్ నుంచి ఎవరు రాలా. ఒక పివి నరసింహారావు, దేవగౌడు మినహా ఎవరు వచ్చిన దాఖలాలు లేవు. ఇక్కడ ఒక విషయాన్ని కూడా మీకు నేను గుర్తు చేయాలి. ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ మీరు చూశారు కదా. ఆంధ్ర తెలంగాణలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ నుంచి ముఖ్యమంత్రులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది ముఖ్యమంత్రులు చేశారు. దానివల్ల కూడా ఆంధ్ర తెలంగాణ అనేటువంటి ఫీలింగ్ పెరగడానికి అవకాశం ఉంది.